సుప్రీం కోర్టు నవంబర్ 6వ తారీఖున అరెస్టు నిబంధనలకు సంబంధించి చాలా ముఖ్యమైన తీర్పుని చెప్పింది. ఇప్పటి వరకు మనీలాండరింగ్ నిరోధక చట్టం లేదా చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం వంటి కఠినమైన ప్రత్యేక చట్టాల కింద ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఆ అరెస్టుకు గల కారణాలను తప్పనిసరిగా రాతపూర్వకంగా తెలియజేయాల్సి ఉండేది. కొత్త తీర్పు ప్రకారం సుప్రీం కోర్ట్ ఈ నిబంధన పరిధిని భారీగా విస్తరించింది. ఇకపై కేవలం ఆ ప్రత్యేక చట్టాలకే కాకుండా ఇండియన్ పీనల్ కోడ్ లేదా దాని స్థానంలో కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత కింద నమోదయ్యే అన్ని రకాల నేరాలకు ఈ నియమం వర్తిస్తుంది అని తన తీర్పులో చెప్పింది. ఇక నుంచి పోలీసులు ఏ వ్యక్తినైనా ఐపీసీ సెక్షన్ కింద లేదా బీఎన్ఎస్ కింద అరెస్టు చేసినా వారికి అరెస్టుకు గల కారణాలను తప్పనిసరిగా రాతపూర్వకంగా అందించాలి. ఇది నిందితుల హక్కులను పరిరక్షించడంలో ఒక ముఖ్యమైన ముందడుగు అని మనం చెప్పుకోవచ్చు. 2024లో ముంబై వర్లి BMW hit and run కేసుతో సహా మహారాష్ట్ర ప్రభుత్వం చేసిన పలు అప్పీలపై విచారణ సందర్భంగా సుప్రీం కోర్టు ఈ తీర్పుని వెలువడించింది. ఈ కేసులో అరెస్టుకు గల కారణాలను రాతపూర్వకంగా ఇవ్వలేదని నిందితుడు వాదించాడు. రాజ్యాంగ రక్షణ ప్రకారం ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు ఆ అరెస్టుకు గల కారణాలను తెలియజేయడం అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ 22/1 ప్రాథమిక హక్కుల ప్రకారం తప్పనిసరి అని కోర్టు స్పష్టం చేసింది. ఇది కేవలం ఒక చట్టపరమైన నియమం మాత్రమే కాదు, ఆర్టికల్ 21 జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛలో భాగమైన ప్రాథమిక హక్కు అని చెప్పింది. కోర్టు జారీ చేసిన నిర్దిష్ట ఆదేశాల ప్రకారం అరెస్టు చేసే సమయంలోనే కారణాలను రాతపూర్వకంగా ఇవ్వడం సాధ్యం కాకపోతే, ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే దర్యాప్తు అధికారులు కనీసం నిందితుడిని రిమాండ్ కోసం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి కనీసం 2 గంటల ముందైనా అరెస్టు కారణాలను రాతపూర్వకంగా నిందితుడికి అందించాలి. అయితే రాతపూర్వకంగా అందించిన ఆ కారణాలు తప్పనిసరిగా నిందితుడికి అర్థమయ్యే భాషలోనే ఉండాలి. ఒకవేళ పోలీసులు గాని దర్యాప్తు సంస్థలు గాని ఈ నియమాన్ని పాటించకపోతే, అంటే రాతపూర్వక కారణాలు ఇవ్వకపోతే ఆ అరెస్టు మరియు ఆ తదుపరి రిమాండ్ చట్టవిరుద్ధం అవుతుంది. అలా చట్టవిరుద్ధంగా అరెస్ట్ అయిన వ్యక్తి వెంటనే విడుదలయ్యే హక్కును పొందుతాడు. ఇంతకుముందు తీవ్రమైన ఆర్థిక నేరాల చట్టం లేదా ఉగ్రవాద నిరోధక చట్టం వంటి ప్రత్యేక చట్టాలలో మాత్రమే ఈ రాతపూర్వక కారణాలు తప్పనిసరిగా ఉండేవి. కానీ దొంగతనం, దాడి, మోసం వంటి సాధారణ ఐపీసీ లేదా బీఎన్ఎస్ కేసులలో పోలీసులు ఈ నిబంధనను ఎక్కువగా పాటించేవారు కాదు. ఈ తీర్పుతో సుప్రీం కోర్టు ఆ తేడాని తొలగించింది. ఇకపై ఏ నేరం కింద అరెస్టు చేసినా, అది సాధారణ ఐపీఎస్ లేదా బీఎన్ఎస్ కేసు అయినా సరే, ప్రతి పౌరుడికి తన అరెస్టుకు గల కారణాలను రాతపూర్వకంగా తెలుసుకునే హక్కు ఉంటుందని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. ఇది పోలీసుల అధికార దుర్వినియోగాన్ని అరికట్టడానికి, పౌరుల ప్రాథమిక హక్కులను బలోపేతం చేయడానికి ఉద్దేశించిన ఒక పెద్ద సంస్కరణ. సుప్రీం కోర్టు వెలువడించిన ఈ తీర్పుపై మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.